హాయ్ అండి, చూడండి మనం ఇంత చక్కగా కటింగ్ అనేది చేసేద్దాం. మార్కింగ్ మనమైతే ఆది బ్లౌజ్తో కొలత చూసుకుంటాం కదండి. సో ఆది బ్లౌజ్తోని అంతా కూడా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. నేనైతే ఫస్ట్ ఆన్ చేయడం మర్చిపోయానండి. వీడియో సెల్ పెట్టాను కానీ వీడియో రాలేదు, నేను వస్తుంది అనుకున్నాను. సో మార్కింగ్ అంతా చేశాక చూశాను, నో ప్రాబ్లం అండి. మనమైతే ఇదివరకు వీడియో ఎంత చక్కగా మనమైతే ఆది బ్లౌజ్తో మార్కింగ్ అయితే చేసుకుంటామో అదే మార్కింగ్ కలుపుకోవాలండి. ఇది బ్యాక్ పార్ట్ చూడండి, ఇలాగ అంతా కూడా నీట్గా కటింగ్ చేసుకోవాలి. చాలా చక్కని ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుందండి. ఫ్రెండ్స్, నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. చూడండి, మనం ఎంత పర్ఫెక్ట్గా చేస్తే అంతే పర్ఫెక్ట్గా వర్క్ అనేది వస్తుందండి. ఇష్టంతో చేయాలి, ఏదైనా వస్తుంది. మనకైతే చక్కగా చేతి నిండా పని ఉండాలి. మనం మంచిగా చేసిస్తేనే మనకు చేతి నిండా పని వస్తుంది. చూడండి, మన ఆది బ్లౌజ్తో మార్కింగ్ పెట్టుకొని బ్యాక్ పార్ట్ అంతా కూడా ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు అదే బ్యాక్ పార్ట్ను ముందు పార్ట్ మీద ఇలాగ వేసి ముందు పార్టును చక్కగా కొలతలన్నీ ఎక్కడెక్కడ మార్క్ చేసుకొని కలుపుకోవాలండి. చూడండి, ఇలాగ సదిరి పెట్టుకోవాలి చక్కగా. ఎక్కడి వరకు వస్తుంది, క్రాస్ వస్తుందా లేదా అని. ఇదైతే క్రాస్ కటింగేనండి. కింద ఉన్నది ముందు పార్ట్, పైన ఉంది వెనక పార్ట్. సో కస్టమర్ వచ్చారండి, వాళ్ళకి కావాల్సింది ఇచ్చాను. తర్వాత మనమైతే ఈ పని చేసుకుందాం. ఇక్కడ చక్కగా సదిరి పెట్టాలండి, క్రాస్ వచ్చేలాగా క్లాత్ సరిగా పడేసి మంచిగా కరెక్ట్ పెట్టాలి. ఇక్కడ చూడండి, మీ బ్యాక్ పార్ట్ మీద స్కేల్ పెట్టి కొంచెం టైట్గా ఉండడానికి మనం మార్క్ చేసేటప్పుడు కదులుద్దని అలా పెట్టాను. చూడండి, ఇలాగా అంతా కూడా ఇలాగా మార్క్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఇక్కడ చూడండి, మనమైతే షేప్ బెల్ట్కు 2 ఇంచులు అయితే నేను క్లాత్ మలుద్దామని ఇక్కడ చూడండి మలుస్తున్నాను. ఇది బ్యాక్ పార్ట్ 2 ఇంచులు మలుస్తున్నాను. చూడండి, ఇలాగా ఇలాగా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ అయితే ఇలాగా చక్కగా వేసుకోవాలి. నేనైతే ఆది బ్లౌజు కొన్ని ఎక్కువ కొలుస్తున్నానండి ముందు వైపు. ఇంకా మనకైతే ఎంత వస్తుందో అంతే అయితే పెట్టుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ చేశాను. ఇది వీడియోలో కవర్ అవుతుంది అనుకున్నాను కానీ కాలేదు. చూడండి, పావు తక్కువ 5.5 పెట్టుకున్నానండి.
లూజ్ ఉన్నదంటేనైతే ఇంకా తక్కువ పెట్టుకోవాలండి, బరోబ్బరు ఉందంటే అంతే పెట్టుకోవాలి. వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మనం మెదలాలి. చూడండి, అక్కడ మార్క్ చేశాను కదా చంక సైడు, అది లోతుకు మనం డౌన్ తీసుకుంటాం కదా, దానికోసమని ఆ నుంచి ఆడికి తీసుకోవచ్చు. ఇక్కడ ముందు పాటు చూస్తున్నాను, మనం పెట్టిన కొలత ఈ ఆది బ్లౌజుకున్న కొలత బరాబరి వచ్చిందా లేదని మన డౌట్ అయితే క్లారిఫై చేసుకోవాలి కదా, అందుకోసమే నేనైతే చెక్ చేసుకున్నాను. ఇక్కడ చూడండి, ఒక ఇంచుకైతే పైకి మార్క్ పెట్టాను. షేప్ బెల్ట్ మనకు షేప్ రావాలి కదా, అందుకోసమని చూడండి ఇక్కడ మధ్యలోకి ఒక మార్క్ అయితే చేశాను. డాట్ పెడతాం కదండి, దానికోసమని. చూడండి, ఇలాగ మనమైతే చక్కగా అంతా మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, డాట్స్ కోసం 3 ఇంచులకు నరకడ పెట్టుకున్నానండి. కొంచెం ఆవిడ గారు కొంచెం పర్సనాలిటీ ఉంటుంది కాబట్టి 3, 3.25 పెట్టుకుంటే సరిపోతుందండి. బాగా పర్సనాలిటీ ఉన్న వాళ్ళకైతే 3.5. ఇక్కడ చూడండి, ఇక్కడ వీటిని చూసుకొని మంచిగా సెంటర్గా వచ్చేలా చూసుకుంటే సరిపోతుందండి. మనం వీటికి చక్కగా ఆపోజిట్ అనుకూలంగా ఉండేలా చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూడండి, ముందు డాటుకు ఎంత వెడల్పుతో తీసుకోవాలి క్లాత్ అనే దానిపై మనమైతే ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. మనకు ఆది బ్లౌజ్కు ఉంటాయి కాబట్టి వాటిని చూసుకొని వాటి కొలతతోటి ముందు డాట్ కొలత ఎలా ఉందని చూసి అంత పెట్టుకుంటే కూడా పెట్టుకోవచ్చండి. చక్కగా ఎన్నో విధాలుగా చేయొచ్చండి. ఎవలకు వచ్చిన తీరుగా, ఎవలకు వచ్చిన వేలో, ఎవలకు ఏ విధంగా వస్తుందో ఆ విధంగా మనమైతే కొలత తీయడం కానీ, కటింగ్ చేయడం కానీ, మార్కింగ్ చేయడం కానీ, కటింగ్ చేయడం కానీ, స్టిచ్చింగ్ చేయడం కానీ నేర్చుకోవాలి. వాళ్ళు చేసినట్టే నేను చేయాలి, లేకుంటే అట్లనే నడవాలి అని అంటే కొంతమందికి రావచ్చు, కొంతమందికి రాకపోవచ్చు. ఎలాగా ఆ ఎదుటి పర్సన్ చేసే విధంగా రావచ్చు, రాకపోవచ్చు. కానీ మనకు వచ్చిన వే అంటూ ఒకటి ఉంటుంది, మర్చిపోవద్దు ఎప్పుడు కూడా. ఖచ్చితంగా మనం కూడా చేస్తాము, మనకు వస్తుంది. మా కొలత తీస్తాము, మార్క్ చేస్తాము, కలుపుతాము, కటింగ్ చేస్తాము, చక్కని స్టిచ్చింగ్ కూడా చేసి సూపర్ ఫిట్టింగ్ ఇస్తామండి. మీకు మీ చేతిలోనే ఉంది అంతా కూడా. మనకు వచ్చిన తీరుగా, మీకు వచ్చిన తీరుగా మీరు అంతా కూడా చేయొచ్చు. ఈ విధంగా చిన్న కట్స్ పెడుతున్నాను. ఈ సెంటర్ పాయింట్కు మనకి ఎలాగో డాట్స్ పెడతాం కాబట్టి ఇంకా చక్కగా ఇలాగా అంతా కూడా చూడండి, అంతా కూడా ఈ విధంగా కంప్లీట్ చేశాను. ఫ్రెండ్స్, ఖాళీగా ఉండకుండా చక్కగా పనిలో అయితే జాయిన్ కావాలి. ఎవరైనా సరే ఊరికే ఉంటే ఏది రాదండి. ప్రతి దానికి రేటు పెరిగింది, బోల్డ్ అన్ని అవసరాలు ఉంటున్నాయి. కాబట్టి మనం కూడా బోల్డ్ అంతా పని చేసుకుంటేనే బాగుపడతాం. ఇక్కడ చూడండి, నేను హైన్స్ ఒక్క మీకు గమనించండి, హైన్స్ మార్క్ చేశాను. నేను ఉల్టా బట్టి కట్ చేస్తాను, ఎందుకంటే నేను మార్కింగ్ చేయకుండా కట్ చేస్తాను కదా, అప్పుడు అలా వస్తుందా లేదా అన్నది గమనించాను. కానీ పర్ఫెక్ట్గా వచ్చింది అంతా కూడా. చూడండి, నేను ఏడికైతే మార్క్ చేశానో ఆ ఆడికే వచ్చింది బరాబరి. అంటే మనం మార్కింగ్ చేసిన.